అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. నా పేరు లక్ష్మీదేవి. అంటే సర్పంచ్గా నిలబడినాను ఇంతకుముందు.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
మాది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలము గొల్లపల్లి పంచాయతీకి మేము సర్పంచ్గా నిలబడినాము. గత అంటే మేము టీడీపీ పుట్టినప్పటి నుంచి, పార్టీ పుట్టినప్పటి నుంచి మేము పార్టీ కోసమే కష్టపడుతున్నాము. మా ఊర్లో ఎవరు ముందుకు రాకపోయినా వైఎస్ఆర్ వాళ్ళకి కానీ కాంగ్రెస్ వాళ్ళకి కానీ భయపడి ఎవరు ముందుకు రాకపోయినా మాది ఐపర్స్పల్లి సార్.
ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు?
మాది కంబదూరు, అనంతపురం
ఎక్కడ, ఏ జిల్లా?
అనంతపురం జిల్లాలో కళ్యాణం తాలూకా కందం మండలం
జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గము కంబదూరు మండలము గొల్లపల్లి పంచాయతీ ఐపర్స్పల్లి గ్రామము.
అంటే వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారా మిమ్మల్ని?
మా వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టింటే, ఇబ్బందులు అంటే కేసులో ఇరికిచ్చినారు సార్.
అంటే ఇబ్బందులు అంటే ఎలా అమ్మా? ఎన్ని కేసులు పెట్టారు మీ మీద?
ఎందుకంటే మా ఆయన మీద ప్రతి ఏ చిన్న విషయమైనా గొడవలు పెట్టుకొని మా ఆయన్ని అసలు మేము ఊర్లోనే లేము సార్.
మాయా నా మీద
మేము అంటే మా chandrababu సారు అప్పటి నుంచి మేము పార్టీ కోసం కష్టపడినాం కాబట్టి మా సార్ దగ్గరికి వచ్చినాము.
అనంతపురంలో ఉన్నప్పుడు
వాళ్ళు ఇప్పుడు సచివాలయం దగ్గరికి అదే వాళ్ళు ఇబ్బందులు పెడతా అంటే మేము ఇంతకుముందు కలిసినాము.
ఇప్పుడు సచివాలయం దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు?
కాకపోతే బాబుకి ఇబ్బందులు పెడతా అంటే మేము ఊరు వదిలేసి వచ్చింటే chandrababu సారు మా పీవీకే కాలేజీకి అంటే పల్లె రఘునాథ్ రెడ్డి పుట్టపర్తి ఎమ్మెల్యేకి కాలేజీలో మమ్మల్ని పెట్టాడు.
పుట్టపర్తి ఎమ్మెల్యే
బాబుని ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్కి అంటే చదువుకొని మాకు ఏ స్తోమతలు లేదు సార్. మాకైతే చాలా ఇబ్బందులు పెట్టి మేము ఊరే వదిలేసి వచ్చింటాం కదా. అందుకని మా అక్కడ మా సేఫ్టీ మాకు అక్కడ కాలేజీలకు మమ్మల్ని పంపిస్తూ బాబుకి ఇక్కడే ఎన్టీఆర్ ట్రస్ట్లో చేర్పించండి అమ్మా అని అంటే సొంత పని చేసుకోలేదు కాదంటే 6th class, ఇప్పుడు 7thకి వెళ్తున్నాడు బాబు సార్.
ఏం చదువుతున్నాడు బాబు ఇప్పుడు? ఇతనేనా?
6th
ఏం పేరు నీ పేరు?
ఇంగ్లీష్లో మాట్లాడమను.
ఎం లోక్నాథ్ మనోజ్,
లోక్నాథ్ మనోజ్. ఏ ఊరు మీది?
కంబదూరు.
కమ్మదూరు. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కందూరు మండలం
సచివాలయం దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో సీట్ కావాలని
అంటే నీకు ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో chandrababu గారి ద్వారా స్కూల్లో సీట్ రావడం కోసం. మరి chandrababu గారు హెల్ప్ చేస్తారనే అష్యూరెన్స్ ఉందా?
నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? ఎందుకుంది?
ఎందుకంటే ఆయన అందరికీ మంచి చేసి పిల్లలని అదే పనిగా ఒక స్కూల్ పెట్టి గుంటూరు, విజయవాడ, హైదరాబాద్లో పెట్టి చదివిస్తున్నారు కాబట్టి.
సో ఇప్పుడు నీకు కూడా నీ ఎడ్యుకేషన్ కోసం chandrababu గారి హెల్ప్ కోసం వచ్చావు. మరి ఏదైనా పిటిషన్ తెచ్చావా? అర్జీ అంటే అప్లికేషన్ ఇచ్చారు.
అప్లికేషన్ ఉంది.
ఎప్పుడు వచ్చారు మీరు ఈరోజు?
5 డేస్ అయింది సార్ వచ్చి.
5 డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నారా? అంటే గతంలో మీరు chandrababu గారిని కలిసారా?
కలిసినాము సార్.
కలిసాను సార్.
నెక్స్ట్ పంపిస్తాము అన్నాము. అది మొన్న మిస్ అయింది. ఇప్పుడు పిలుచుకొని వచ్చింటే లిస్ట్లో పేరు రాలేదు సార్. అప్లికేషన్ ఇచ్చి పోయినాము.
మా శ్రీ మీడియా ద్వారా నువ్వు chandrababu గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అంటే
చెప్పినాను.
ముఖ్యమంత్రి
కంగ్రాచులేషన్స్ భువనేశ్వరం మేడంకి, congratulations Nara Lokesh sir, congratulations Brahmani madam.
బ్రాహ్మణి మేడం.
ఇంకా ఇంకా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారు కానీ?
ఇంకా పవన్ కళ్యాణ్ గారికి, అచ్చెన్నాయుడు సార్కి
మీకు ఇంకా హెల్ప్ ఏ విధమైన హెల్ప్ కావాలనుకుంటున్నావు? ఓన్లీ ఎడ్యుకేషన్ ఒకటే సరిపోతుందా?
ఎడ్యుకేషన్ ఒకటి.
ఎడ్యుకేషన్ నీకు ఫ్రీ సీట్ ఇస్తే సరిపోతుంది.
పిల్లలందరికీ
తెలుగుదేశం పార్టీ గురించి తెలుసా నీకు?
తెలుసు సార్.
తెలియదు.
తెలుసు అంటే భవిష్యత్తు గురించి బాగుంటుంది.
అంటే మీరు మీ ఫ్యామిలీ ఎంతకాలం నుంచి ఉన్నారు తెలుగుదేశం పార్టీలో?
సార్
నేను ఎంతకాలం నుంచి ఉన్నారు తెలుగుదేశం పార్టీలో?
పుట్టినప్పటి నుంచి.
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం ద్వారా మీకు ఏదైనా లబ్ధి వచ్చిందా? అంటే ఏదన్నా బెనిఫిట్ ఈ పార్టీని నమ్ముకొని మీరు ఉన్నారు కదా.
లోకేష్ డబ్బులు పంపిస్తారు.
ఎంత పంపించాడు?
50,000
50,000 సార్.
50ఏనా?
జిల్లా అధ్యక్షుడు పార్థసారథి పంపించారని చెప్పి.
జిల్లా అధ్యక్షులది.
సరే, ఇప్పుడు మా మీడియా ద్వారా నీ యొక్క సమస్యను తెలుపుకున్నావు కదా, chandrababu గారికి డైరెక్ట్గా ఏం చెప్తావు మీడియా ద్వారా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీరు ఎన్నో చాలా మంచి పనులు చేసినారు. రైతు రుణమాఫీ, ఇంకా రైతు భరోసా, అంతే సార్, నాకు తెలిసింది అంతే.
సూపర్ సూపర్
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
సార్. మాది అనంతపురం జిల్లా కళ్యాణం తాలూకా కంబదూరు మండలం కే ఐపర్సపల్లి గ్రామం, ఎస్సీ క్యాండిడేట్. మేము 83 నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నాము. మాకు chandrababu నాయుడు అంటే మాకు చాలా ఇష్టము. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంప్లాయర్స్కి రైతులకి చాలా అన్యాయం చేసినాడు కాబట్టి ప్రజలు ఆయన బుద్ధి చెప్పినారు. ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రజలు వన్ సైడ్ అయిపోయి chandrababu నాయుడు గెలిపించినారు. మాకు అదే సంతోషము. మా బాబుకే ఇంటర్ ట్రస్ట్లో మాకు సీట్ ఒకటి ఇస్తే మాకు సంతోషం సార్. మాకు ట్రస్ట్లో హైదరాబాదు, విజయవాడ, గుంటూరు
ఎన్టీఆర్ సీటు, ఎన్టీఆర్ ట్రస్ట్లో ఎక్కడది? ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఏ ఊర్లో మీకు?
గుంటూరు
ఈ మూడు చోట్ల ఎక్కడైనా సీట్ వస్తే
3 సార్లు ఎక్కడో సార్ మాకు సీట్ ఇస్తే మా బాబుకే తెలుగుదేశంలో మా జీవితాంతరం మర్చిపోం మేము ఇంకా టీడీపీని.
మా భవిష్యత్తు బాగుంది.
chandrababu గారికి ఓటేశారా మొన్న?
మొన్న ఓటు వేసాం సార్. మేము అసలు మా దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ మమ్మల్ని అడుగు అడుగు ఓటు వేయమని మేము పోగుడు పోమాడికి.
2013లో సర్పంచ్గా నిలబడినాం సార్ మేము.
83 నుంచి మేము సర్పంచ్, మేము టీడీపీనే.
టీడీపీని.
నేను రవి దగ్గర పనిచేసిన కొన్నాళ్ళు రవి దగ్గర కూడా ఉన్నాను. నాకు టీడీపీ అంటే చాలా ఇష్టం. మేము ప్రాణమని తీసుకుంటాం టీడీపీ గురించి, ఏమని సార్ త్యాగం చేస్తాం.
ప్రజలకు మంచి చేస్తారు అనే నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం సార్, అది సార్ మేము సర్పంచ్గా నిలబడింది.
chandrababu అయితే మాటలు చెప్పినటువన్నీ ఖచ్చితంగా చేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ కూడా సీఎం ఆయన అవుతాడు మళ్ళీ, దాంట్లో మాత్రం వాస్తవం.
ఇస్తాడంటే చేస్తాడంతే.
అట్లా ఇనామినేషన్ కాకుండా మాకు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు సార్. మేము వాళ్ళు ఏం ఆశలు పెట్టినా జాబు కానీ ఒక హౌస్ కానీ మళ్ళీ 4 వీలర్ ఏమి ఇచ్చినా కానీ మాకు అవసరం లేదు. బాబు, నా బాబు 6 నెలలు బాలింత సార్ నేను అప్పుడు. మాకు ఏది అవసరం లేదు, మా పార్టీనే మాకు ముఖ్యము, మాకు ఏది అవసరం లేదు, మేము అడకతిన్నా పర్వాలేదు, మా chandrababu సార్ మాకు గెలిస్తే చాలు, మేము మాట కష్టపడతాం, మేము ఎస్సీ అయినా మాకు రూపాయి కానొద్దు అని మా మాట కష్టపడిన దానికోసం మాకు చాలా ఇబ్బందులు పెట్టినారు. అయినా మేము పర్వాలేదు సార్, మేము అట్లే భరిస్తూ సార్ దగ్గర కలిసినాము. సార్ మాకు హెల్ప్ చేసినాడు సార్. కాలేజీకి మమ్మల్ని పంపిస్తూ బాబుని ఇంటర్ ట్రస్ట్ చేర్పించమని చెప్పినాడు. మాకు అదే చాలు. మాకు కంగ్రాచులేషన్ చెప్పాలని మేము చాలా సంతోషంగా ఉంది. కలవడానికి వచ్చినాము. కాకపోతే బాబు ఆ సీటు కోసం వచ్చినాము సార్. మేము ఐదు రోజులు అయింది సార్ మేము ఇక్కడే ఉండబట్టి. బాబు సార్ ఇంటి దగ్గర ఉన్నాము, ఇక్కడ ఉన్నాము, అక్కడ అలో కానీ లేదు, అలౌట్ కానీ లేదు, మళ్ళీ ఇక్కడ వచ్చినాము. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. కళ్ళసల్లా సార్ చేయగలపల్లని చెప్పి అనుకుంటున్నాము.
అది సార్ మా ప్రాబ్లం.
సరే చూద్దామమ్మా, మీకు ఇక్కడికి సచివాలయం దగ్గరకు వచ్చారు, మీ యొక్క సమస్య తెలియపరుచుకున్నారు. మరి వాస్తవానికి ఫ్యాక్ట్ మాట్లాడితే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో స్పందన అనేది ఒక ప్రతి సోమవారం స్పందన అనేది ఒక కార్యక్రమం పెట్టారు. కానీ ఆ స్పందనలో ఎంతోమంది పిటిషన్స్ వారి యొక్క సమస్యల్ని పిటిషన్స్ రూపంలోనూ అర్జీ రూపంలోనూ వాళ్ళు తెలియపరిచినా కూడా ఆ స్పందనకి ఎటువంటి స్పందన లేదు. మరి చూద్దాం, ఇంకా ఇప్పుడు chandrababu గారికి ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులే అవుతుంది. మరి ఇంకా ప్రజావేదిక లాంటిదో లేకపోతే ప్రజా దర్బార్ గత ప్రభుత్వంలో ఆయన ఉన్నప్పుడు ఎట్లా అయితే పెట్టారో ప్రజా దర్బార్ అని అట్లాంటిది ఏదైనా కార్యక్రమం చేస్తారా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో చూద్దాం. మరి ఇప్పుడైతే అమరావతి సచివాలయం దగ్గర ప్రజలు వారి యొక్క సమస్యలను తెలియపరచడానికి ఒక పిటిషన్స్ తీసుకొని chandrababu Naidu గారు నేరుగా కలవటానికి వచ్చి వారి సమస్యను తెలియపరచుకోవడానికి వచ్చారు. మరి చూద్దాం chandrababu Naidu గారు ఎట్లా స్పందిస్తారు, వీరి సమస్యలను చూసిన వాళ్ళు ఎట్లా స్పందిస్తారు అనేది. మరి తప్పకుండా వాళ్ళ బాబుకి ఎన్టీఆర్ ట్రస్ట్ ఎడ్యుకేషన్ దాంట్లో ఒక సీటు కావాలని చెప్పి వీళ్ళు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు chandrababu గారిని కలవటానికి. చూద్దాం మరి chandrababu గారు స్పందిస్తారో లేకపోతే వారి ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా స్పందించి ఆ బాబుకి సీటు దక్కే ఆ ప్రయత్నం ఏదైనా చేస్తారో లేదో చూద్దాం. Thank you so much.